రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారణకు తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా రోడ్డు భద్రతా కమిటీ చైర్మన్ మరియు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జనవరి పదహైదు నుండి ఫిబ్రవరి పద్నాలుగు వరకు కొనసాగుతున్న నేపథ్యంలో Tirupati జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్, రవాణా శాఖ అధికారులు, ఆర్అండ్బి అధికారులు, నేషనల్ హైవే అధికారులు మరియు వైద్య శాఖ తదితర సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి ఎక్కువ ప్రమాదాలు జరిగే ప్రదేశాలలో లైట్లు అమర్చాలని, సీసీ కెమెరాలు అమర్చాలని అన్నారు. రవాణా శాఖ, పోలీసు శాఖ రోడ్డు ప్రమాదాలు జరగకుండా అనుక్షణం నిఘా ఉంచాలని అన్నారు. యాక్సిడెంట్ జరిగిన వ్యక్తుల సమాచారాన్ని హెల్త్ డిపార్ట్మెంట్ వారు ఐరాడ్ వెబ్సైట్ నుండి ఆన్లైన్లో పొందుపరచాలని తెలిపారు. ప్రతి మనిషి కూడా తనకు కానీ తన కుటుంబ సభ్యులకు కానీ ప్రమాదం జరిగితే ఏ విధంగా బాధపడతారో ప్రజలకు ఎవరికి జరిగినా కూడా అదే విధంగా బాధ్యతతో ఆలోచించి వారి ప్రాణాలను కాపాడాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలని, ఒకవేళ జరిగిన తరుణంలో వైద్య శాఖ, పోలీసు శాఖ వారిని బ్రతికించడానికి చర్యలు తీసుకోవాలని తెలిపారు. గుడ్ సమారిటన్ ప్రమాదం జరిగినప్పుడు దగ్గరగా ఉన్న వ్యక్తి ప్రమాదం జరిగిన గంటలోపు అంటే గోల్డెన్ అవర్ లోపు వ్యక్తిని ఆసుపత్రికి తరలించేలా చర్యలు చేపట్టాలని, కాపాడితే అతనికి ప్రశంసా పత్రంతో పాటు ఐదు వేల రూపాయలు నగదు బహుమానం ఉంటుందని, ఈ అంశాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని అన్నారు. డ్రైవర్ విశ్రాంతి స్థలాలు మరియు ఆటోమేటెడ్ టెస్టింగ్ డ్రైవింగ్ కొరకు స్థలాలను గుర్తించాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ఆదేశించారు. రోడ్డు ప్రమాదాల నివారణలో సంబంధిత శాఖల అలసత్వం వహిస్తే అట్టివారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి ఆది నారాయణ రెడ్డి, రాష్ట్ర రవాణా శాఖ committee member M Sunil Chakravarthy, motor vehicle inspector Subrahmanyam, జిల్లా వైద్య శాఖ అధికారి డాక్టర్ ఎం శ్రీహర్, ఆర్ఎన్బి తదితరులు పాల్గొన్నారు.